మృతుల కుటుంబాలకు న్యాయం జరగాలి. మృతుల కుటుంబాలకు న్యాయం జరగాలి.
నిన్న ఆలూరు గేట్ దగ్గర ఇక్కడ చిరు వ్యాపారం చేసుకుంటున్నటువంటి కూరగాయల బండ్ల మీదకి ఒక్కసారిగా లారీ దూసుకొని వచ్చి దాదాపు ఏడెనిమిది మంది చనిపోయినట్లు మనకు తెలుస్తుంది. ఈ ప్లేస్ అది. ఇక్కడ అన్ని చెల్ల చెదురుగా పడినాయి. గత కొద్ది సంవత్సరాలుగా ఇక్కడ వ్యాపారం చేసుకునేటటువంటి వారు చాలామంది చిరు వ్యాపారులు ఉన్నారు. ఇక్కడే ఈ ప్రాంతంలోనే యాక్సిడెంట్ అయినట్లుంది. లారీ వచ్చి ఈ చెట్టు గుద్దుకున్నది లాస్ట్కు.
ఏం చేసారు?
We want justice. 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 We want justice.
पार्ट तीन कहते बाद में एक दो करेक्ट।
We want justice! We want justice! We want justice! ప్రభుత్వం వెంటనే! ప్రభుత్వం వెంటనే! ప్రభుత్వం వెంటనే! We want justice! We want justice! వెంటనే! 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 కుటుంబాలకు న్యాయం జరగాలి! జరగాలి! జరగాలి!
क्या कहना चाहिए लगा।
రైతుల కుటుంబాలకు రైతుల కుటుంబాలకు రైతులకు వెంటనే, రైతులకు వెంటనే, రోడ్డు పనులు వెంటనే, రోడ్డు పనులు వెంటనే. కొనసాగించాలి, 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 కొనసాగించాలి.